Hi friends, welcome to pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు రెసిపీ వచ్చేసి నోరూరించే మామిడికాయ పులిహోరను చూపించబోతున్నానండి. సింపుల్ వేలో ఇలా చేసిన మామిడికాయ పులిహోర చాలా చాలా బాగుంటుంది. మరి ఏమీ లేకుండా ఈ ఒక్క పులిహోరతోనే కడుపు నిండిపోతుంది, అంత రుచిగా ఉంటుంది. ఈ మామిడికాయ పులిహోర ఎప్పుడు చేసేలా కాకుండా సరికొత్తగా మరింత టేస్ట్గా ఉండే విధంగాను చూపించబోతున్నానండి. మరి లేట్ చేయకుండా కమ్మగా నోరూరించే పులిహోరను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ దానికోసం ఒక మామిడికాయను తీసుకోండి. మనం చేసే పావు కిలో మామిడికాయ పులిహోరకు ఈ సైజు ఒక మామిడికాయ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ముందుగా మామిడికాయను బాగా కడిగి ఆ తర్వాత పైనున్న పొట్టును అంతా కూడా తీసేయండి. కొందరు మామిడికాయ పులిహోరను ఈజీగా చేయటానికి మామిడికాయను ముక్కలుగా కట్ చేసి గ్రైండ్ చేసి తీసుకుంటారు. బట్ ఇక్కడ మనం తురిమి తీసుకుందాం. గ్రేటర్తో బాగా గ్రేట్ చేయండి. ఇలా తురిమినది అయితే పులిహోరలో బాగా కలిసిపోతుంది. అలాగే తినేటప్పుడు మామిడికాయ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇలాగే ఈ మామిడికాయ మొత్తం కూడా తురిమి తీసుకోండి. ఇలా ఓన్లీ టెంకనే మాత్రమే ఉండేలా గ్రేట్ చేయండి. ఇలా మొత్తం తురిమిన తర్వాత మరో పక్కన అన్నం కూడా పూర్తిగా చల్లారింది. ఇప్పుడు పోపు కోసం మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ మినపప్పు తీసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేయండి. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయ్యాక ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకుల్ని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేయండి. తర్వాత రెండు లేదా మూడు ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేయండి. నేను ఇక్కడ పచ్చిమిర్చి వేయట్లేదండి, మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలపాలి. తర్వాత ముందుగా తురిమి పెట్టిన మామిడికాయ తురుము ఈ పోపులో వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఈ పోపును తీసుకొని అన్నంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నం బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. అంతేనండి, కమ్మగా నోరూరించే మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. ఇలా చేసి పులిహోరను దేవుడికి నైవేద్యంగాను తినటానికి కూడా చాలా చాలా కమ్మగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీకు ఎలా కుదిరింది అనేది కింద కామెంట్లో షేర్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం సుజాత ప్రెషర్ కుక్కర్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching.